క్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభాభివందనములండి. మనం నేటి పాఠంలోనికి వెళ్ళే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. తండ్రివైన దేవా, నీకే స్తుతులు స్తోత్రములు మా కన్న తండ్రి. దేవా, బైబిల్లో నుంచి చక్కటి మాటలను తెలియచేస్తున్న నాకు నీవు తోడుగా ఉండమని, వింటున్న వారికి నీ కృపను తోడుగా ఉంచి నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమును బట్టి అడిగి బ్రతిమాలి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. గడిచిన వారంలో మనం ధనవంతుల గురించి, ధనవంతులు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారా అన్న దాని గురించి నేర్చుకున్నాం కదండి. ఇప్పుడు ధనవంతుల గురించి యేసుక్రీస్తు వారు చెప్తున్న చక్కటి ఉపమానం గురించి తెలుసుకుందామండి. అయితే ఒకని కలిమి అనేది విస్తరించడం అనేది వాని జీవమునకు మూలం కాదని ఒకచోట వ్రాయబడిందండి. ధనవంతులైన వారికి అంటే యేసుక్రీస్తు వారు చెప్తున్న మాట అండి. అంటే అదే జీవితం కాదని, ధనవంతులుగా ఉన్న వారే కానీ, అంటే మనకైనా సరే ఒక ఆలోచన ఏముంటుందంటే, ఈరోజు ఇంత సంపాదించారు కదా, ఈ సంపాదనతో తృప్తిగా ఉందాం, ఇది సరిపోతుందిలే అని ఎవ్వరూ అనుకోరండి. ఇంకా ఎక్కువ సంపాదించాలి, ఇంకా ఏదో చేయాలని ఇలాగే ధనవంతుడైన వాడు కూడా ఇక్కడ ఆలోచిస్తున్నాడండి. అదే మనం లూకా సువార్త 12వ అధ్యాయము 16వ వచనం నుంచి మనం ఒకసారి చూసుకున్నట్లయితే, లూకా సువార్త 12వ అధ్యాయము 16వ వచనం నుంచి మనం చూసుకున్నట్లయితే, మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను. అప్పుడు అతడు, నా పంట సమకూర్చుకునుటకు నాకు స్థలము చాలదు కనుక నేనేమి చేతునని తనలో తను ఆలోచించుకొని, నేను ఇలాగు చేతును, నా కొట్టు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని అని ఇక్కడ వ్రాయబడిందండి. అంటే తను ఇంకా ఆలోచించుకుంటున్నాడంట. అంటే ఇంకా సంపాదన అనేది ఇంకా సంపాదించక ముందునే పంట ఎక్కువగా విస్తారంగా పండుతుంది కాబట్టి నేను ఏమి చేయాలి, రేపటి దినాన నేను దాన్ని ఎలా సమకూర్చాలి, దాన్ని ఎలాగా సేవ్ చేయాలి, ఎలా భద్రపరచాలి అని ఇక్కడ ఆలోచిస్తున్నాడండి ధనవంతుడు. చూసారండి, ఏదైనా ఇంకా రాకముందే, అంటే మనం కూడా చూడండి, ఏదైనా సంపాదనలో పడిన వారి ఉద్దేశం ఎలా ఉంటుందంటే ఎక్కువగా వస్తే ఏం చేయాలి. అలాగే ఇతడు కూడా ఆలోచిస్తున్నాడంటండి, గొప్ప వాటిని అంటే వాటికంట కొట్లు విప్పేసి వాటికంటే గొప్ప వాటిని కడదాము, అందులో ధాన్యమును మరి అలాగే ఆస్తిని సమకూర్చుకుందాము. మరి అలాగే తనకున్న కొట్లు ఏంటండి విప్పి వాటికంటే గొప్పవి కట్టించాలనుకున్నాడంట. మరి తర్వాత ఏం జరిగిందో మనం 19వ వచనంలో చూద్దామండి. లూకా సువార్త 12వ అధ్యాయం 19వ వచనంలో, నా ప్రాణముతో ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుము అని చెప్పుకొని చెప్పుకొందును అనుకున్నాడంటండి. అంటే తన ప్రాణంతో ఏమని అన్నాడంటే, తను ఇంకా అంటే అతను చెప్తున్న మాట ఏంటంటే, నా ప్రాణముతో, ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందును అనుకున్న. అంటే ఇంకా అది సంపాదించిన తర్వాత తన ప్రాణముతో అంటే ఎంతో సుఖంగా ఉండాలని. అంటే ఏం చేస్తున్నాడండి తను? తన ప్రాణంతో గొప్పవాడిగా ఆలోచించుకొనుచున్నాడండి. అంటే ఊహల్లోనే ఏం చేయాలనుకున్నాడంటే తన ప్రాణాన్ని సుఖపెట్టాలనుకుంటున్నాడు. తినుము, త్రాగుము. మనిషి కూడా ఎలా ఉన్నాడంటే తన జీవితం, ఈ యొక్క జీవితం అంటే భూమి మీద ఉన్న ఈ యొక్క 60-70 సంవత్సరాల జీవితమే జీవితం అన్నట్లుగా దీన్ని సుఖపెట్టకపోతే నువ్వు అసలు ఎందుకు బ్రతుకెందుకు, అనుభవించే యోగం లేకపోతే ఎందుకు అనేది ఎవరి ఆలోచన అంటే లోకం యొక్క తీరండి. కానీ దేవుని యొక్క ఆలోచన మాత్రం మన ప్రాణముని గురించి ఏమని ఉంటుందంటే లూకా సువార్త 9వ అధ్యాయము 24వ వచనంలో ఉంటుంది. ఏమని ఉంటుందంటే, తన ప్రాణమును రక్షించకొనుగోరు వాడు దాన్ని పోగొట్టుకొనును. ఎప్పుడైతే నా నిమిత్తము సువార్త నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకొనునో దానిని రక్షించుకొనును. అంటే ఇంకొక చోట ఏంటి, లోకమంతా ఒకడు సంపాదించిన తను సంపాదించింది తన్ను తాను పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనం? నిజమే కదండి. ఒక మనిషి ఎంతగా సంపాదించినా, ఎంత ధనవంతుడైనా దానికోసం తర్వాత ఆలోచించుకొని ఎన్ని ప్రయోజనం చేసినా సరే దాని గురించి ఆ యొక్క ప్రాణమే ఉండకపోతే ప్రయోజనం ఏంటి? అంతే కదా. ఇక్కడ కూడా ధనవంతుడు సుఖంగా ఉండాలనుకున్నాడు కదా. తర్వాత ఏం జరిగింది? సుఖపడ్డాడా? చూద్దాం. లూకా సువార్త 12వ అధ్యాయము 20వ వచనం అండి. లూకా సువార్త 12వ అధ్యాయం 20వ వచనంలో, అయితే దేవుడు వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాడు, నీవు సిద్ధపరిచినవి ఎవనివగును అని అతనితో చెప్పెను. అంటేనే ఇక్కడ దేవుడు అతన్ని ఏమంటున్నాడంటే, వెర్రివాడా అంటే నువ్వు ఇప్పటి వరకు ఎంతగా ఆలోచించావే, ప్రాణమా తినుము, త్రాగుము, సంతోషించుము, ఆనందపడుము, ఈ లోకంలో ఉన్న సుఖాలన్నింటినీ కూడా అనుభవించుము అని ఇన్ని గొప్పగా ఆలోచించుకొని తన ప్రాణంతో చెప్పుకున్న వాడితో దేవుడు చెప్తున్నాడండి వెర్రివాడా అని. అంటే ఈ లోకంలో అనుభవించేవన్నీ కూడా పిచ్చితనమే, ఎందుకంటే ఇది శాశ్వతం కాదని. అది మనం ఎవరికి అర్థమవుతుందంటే క్రైస్తవులైన వారికి అర్థం అవ్వాలండి. ఎందుకనంటే మనకి దేవుడు ఈ యొక్క మాటలన్నింటినీ కూడా ఎందుకు తెలియచేస్తున్నాడంటే అవి అంటే అదే మాట మనం 1వ కొరింథీ పత్రిక 10వ అధ్యాయం 10వ వచనంలో ఉంటుందండి.
ఒకటవ కొరింథీయులకు రాసిన పౌలు గారు కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక 10వ అధ్యాయం 10 నుంచి చూద్దామండి. మీరు సనుగుకుడి, వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించరు. ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున మనకి బుద్ధి కలుగుటకే వ్రాయబడెను. అంటే ఈ మాటలన్నింటినీ కూడా దేవుడు మనకి ఎందుకు తెలియచేస్తున్నాడండి? యుగాంతమందు అంటే ఈ యొక్క యుగాంతంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఏంటంటే బుద్ధి తెచ్చుకోవడం కోసం మనకి ఈ విషయాలన్నింటినీ కూడా దేవుడు తెలియచేస్తున్నాడని ప్రతి ఒక్కరూ గ్రహించాలండి. అంటే పుట్టిన ప్రతి వ్యక్తికి కూడా తెలుసు ఏంటని, ఖచ్చితంగా మనం సంపాదించింది ఏది మనం పూచిక పుల్ల కూడా అంటారు చూసారా, ఏది తీసుకొని వెళ్ళము. మనం సంపాదించింది అంతా కూడా ఈ భూమి మీద విడిచిపెట్టి వెళ్ళాల్సిందే. మరి ఈ సంపాదనలో కొంత దేవుని కోసం ఖర్చు చేస్తే, లేకపోతే పేదవాళ్ళకి పెడితే ఎవరైనా అనుకుంటున్నారా? ఎవ్వరూ అనుకోవట్లేదండి. కారణం ఏంటంటే వారు సంపాదించిందంతా కూడా తరతరాలు మా పిల్లలు అనుభవించాలి అదే ఆలోచనతో. అంటే వీరు అనుభవించకపోరు, అంటే ఎప్పటికైనా సరే దాన్ని విడిచిపెట్టి వెళ్ళాలి. అదే కొంత ఎవరికైనా పెడితే అది దేవుని యొద్ద ఎంత గొప్ప మెప్పుగా ఉంటుంది కదండి. కానీ దాని గురించి ఎవరు కూడా ఆలోచించరండి. ఉన్నంతకాలం కూడా మేమే అనుభవించాలి, లేకపోతే మా పిల్లలు ఇలా ఆలోచనతోనే ఉన్నారండి. మరి అదే మనకి ఇక్కడ లూకా సువార్త 12:21 వచనం చూద్దామండి. దేవుని ఎడల ధనవంతులు కాక తన కొరకు సమకూర్చుకునివాడు అలాగనే ఉండు. ఇప్పుడు దేవుడు చెప్పిన హెచ్చరిక ఏంటంటే ధనవంతులైన వారికి ఒకడు లోకమంతా సంపాదించి తన్ను తాను పోగొట్టుకుంటే ప్రయోజనం ఏమిటి? ధనవంతులైన వారు ఎక్కువ కాలం బ్రతకాలనుకుంటారు. మనం ఉదాహరణకు చూస్తాం, మైకేల్ జాక్సన్ చూశారు కదండి, అతడు పెద్ద డాన్సర్. మరి అతడు ఏమనుకునేవాడు, తన జీవితకాలం అంటే ఎంతగా బ్రతకాలనుకున్నాడంటే 150 సంవత్సరాలు బ్రతకాలని అనుకున్నాడంట. అయితే అతడి యొక్క ప్రతి అవయవానికి కూడా ఒక వైద్యులు ఎంతమందిని పెట్టుకున్నాడంటే 12 మందిని పెట్టుకున్నాడంటండి. ఒక తల వెంట్రుక కూడా ఎంత సైజు ఉండాలి, ఎంత మందం ఉండాలి, ప్రతి దానికి కూడా స్కాన్లు అలా చేస్తూ ఇంతమంది వైద్యుల్ని పెట్టుకొని ఇంతగా ధనాన్ని వెచ్చించి తన సుఖం కోసం బ్రతికిన ఇతడు ఎంతకాలం కూడా బ్రతకలేదు. అతి కొద్ది కాలంలోనే చనిపోయాడు. మినిమం 75 ఇయర్స్ కూడా బ్రతకలేదంటండి. అంటే ఇంచుమించుగా 50 సంవత్సరాలు మాత్రమే బ్రతికాడు. అంటే జీవం అనేది ఇచ్చేది ఎవరంటే దేవుడు మాత్రమే ఇవ్వాలండి. దేవుడంటే లెక్క లేకుండా తమ కొరకే బ్రతికే వారి ప్రాణమును పాతాళానికి అప్పగించుకోవాలండి. మన సంపాదన మనకు ఉన్నదానితో తృప్తి చెంది దేవుని కొరకే ఇవ్వడానికి ఇష్టపడే వారికి దేవుడిచ్చే జీతము ఎంతో. మనం ఒక వాక్యం చూసుకున్నట్లయితే, ఆ శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్ళు మాత్రం త్రాగనిచ్చిన వాడు ప్రతిఫలం ఎక్కడికి పోదు. అంటే దేవుని పిల్లలైన వాళ్ళకి గిన్నెడు చన్నీళ్ళు అంటండి. ఏది కూడా మీరు ఎక్కువగా ఇవ్వాలని కూడా లేదండి. మీరు ఇచ్చేది కొంచెమైనా సరే దేవుని పిల్లలైన వారికి ఇస్తే ఆ ప్రతిఫలం అనేది పోగొట్టుకోరు. మరొక చోట కూడా ఏమని ఉంటుందంటే, మీరు ఒక్క రూపాయి దేవుని కోసం ఖర్చు పెట్టారంటే దానికి 100 రెట్లు నేను ఇస్తానని అన్నట్లుగా. అంటే ధనవంతులైన వారు మరి దేవుని రాజ్యంలో ధనవంతులు కావాలంటే మనం ఆయన కొరకు ఖర్చు చేయాలండి. భూమి మీద కనుక మనం అదే మాట మనం మత్తయి సువార్త 6వ అధ్యాయము 19-20 వచనాల్లో కూడా చూసుకున్నట్లయితే, భూమి మీద మీ ధనమును కూర్చుకొనకుడి, ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు వచ్చి దొంగిలించెదరు. చూస్తూ ఉన్నాం కదండి, కొంత ధనం కలిగేటప్పటికి మరి బ్యాంకుల్లో కూడా దోపిడీలు ఎందుకు జరుగుతున్నాయంటే ఈ యొక్క దొంగతనాలు ఎక్కువైపోయాయంటండి. అంటే భూమి మీద ఏమి దాచినా సరే ఇక్కడ మనకి 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు వారు చెప్పడం జరిగిందండి. ఇక్కడ మీరు ధనమును భూమి మీద కూర్చుకుంటే దొంగలు వచ్చి దొంగిలించెదరు, మరి అలాగే చిమ్మెట వస్తుంది, తుప్పు తినివేస్తుంది. అదే మీ ధనమును పరలోకంలో దాచుకున్నట్లయితే అక్కడ చిమ్మెట అయినను తుప్పు అయినను తినివేయవు. అంటే మనం యుగ యుగాలు ఉండేది తండ్రి వద్దండి. మరి ఇక్కడ భూమి మీద ఉండేది మహా అయితే 60-70 సంవత్సరాలు, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు, అంతకు మించిన జీవితకాలం ఎవరూ కూడా బ్రతకటం లేదండి. అంటే మన పౌరస్థితి ఎక్కడుందండి? పరలోకమందు ఉన్నదని చెప్పి పౌలు గారు మరొక చోట రాయబడిందండి ఫిలిప్పీ పత్రికలో. అంటే మనము ధనవంతులుగా ఉండాలని అనుకోవాలంటే పరలోకంలో మన ధనమును కూర్చుకోవాలండి. పౌలు గారు చూడండి, తనకి కలిగినదంతయు కూడా ఏం చేశాడంట, పారివేశారంట. అంటే దాని యొక్క ఉపయోగం అంటే దేవుని కోసం పనిచేస్తూ తనకి కలిగినదంతా కూడా వదిలిపెట్టేశాడండి. అంటే పెంటగా చూసినట్లుగా వ్రాయబడింది. అంటే ఈ యొక్క మనకి ఈ యొక్క మాటలన్నింటినీ గురించి దేవుడు మనకి ఎందుకు తెలియచేస్తున్నారంటే మనకు కలిగిన దానితో తృప్తి చెందాలి. అలాగే ధనవంతులు కావాలనే ఆలోచన అనేది పరలోకంలో సంపాదించుకోవాలనే ఆలోచన కలిగి ఉండాలని ఈ చిన్ని మాటలు ముగిస్తున్నానండి. Thank you all. God bless you.